ప్రార్థన పత్రిక, మంగళవారం 30/7/2024. నిర్గమమును సిద్ధం చేసిన శేషము. నిర్గమకాండము 2వ అధ్యాయం 10వ వచనము. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. సంక్షోభాలు సంభవించినప్పుడల్లా ఆ సంక్షోభాల నుండి ఇశ్రాయేలీయులకు సహాయం చేయడానికి దేవుడు శేషమును సిద్ధం చేశాడు. అందుకే శేషము ప్రార్థన ద్వారా వారి జీవితకాల సమాధానాలను ముందుగానే కనుగొనాలి. ఈ సమాధానాలను ఎలా కనుగొనవచ్చు? యోసేపు ప్రభు ఆత్మచే ప్రేరేపించబడిన వ్యక్తి. ఆదికాండము 41వ అధ్యాయం 38వ వచనము. మరియు దావీదు కూడా యెహోవా ఆత్మచే ఎంతో ప్రేరేపించబడ్డాడు. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం 13వ వచనం. అయితే పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు అని కూడా యేసు చెప్పాడు. అపోస్తల కార్యములు 1:8. శేషము ఈ ప్రార్థనను ప్రారంభించినప్పుడు వారు తమ జీవితకాల సమాధానాలను చూస్తారు మరియు ప్రపంచ సువార్తీకరణ ఖచ్చితంగా పుడుతుంది. 1 మోషే. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4-9. మోషే ఇశ్రాయేలీయులకు యెహోవా ఆజ్ఞలను, నియమాలను మరియు చట్టాలను వివరించాడు. మోషే యవ్వనంలో ఉన్నప్పుడు అతను తన జీవితకాల సమాధానం కోసం వెతికాడు. నిర్గమకాండము 2వ అధ్యాయం 1-10. ఫలితంగా ఒక ముఖ్యమైన నిర్దిష్ట సమయం వచ్చింది. నిర్గమకాండం 3వ అధ్యాయం 1-20 వచనాలు. మరియు నిర్గమకాండము యొక్క పని జరిగింది. నిర్గమకాండము 5వ అధ్యాయము 1 నుంచి 12వ అధ్యాయము 41 6వ వచనం వరకు. 2 సమూయేలు. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 1-15 వచనాలు. చిన్నప్పటి నుండి సమూయేలు తన జీవితకాల ఒడంబడికను కొనసాగించాడు మరియు అతని ఒక్క మాట కూడా నేల మీద పడలేదు. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం 19వ వచనం. మిస్పా ఉద్యమం తర్వాత ఫిలిష్తీయులు దాడి చేయలేకపోయారు. దావీదు అనే యువకుడు పెంచబడ్డాడు. 3 యెషయా. యెషయా 62వ అధ్యాయము 6-12 వచనాలు. మరియు దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 8-9 వచనాలు. దేవుడు యెషయాతో శేష ఉద్యమం యెషయా గ్రంథము 6:13, ఇమ్మానుయేలు ఉద్యమం యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14 వచనం గురించి మాట్లాడాడు. వాక్య ఉద్యమము యెషయా గ్రంథము 40వ అధ్యాయం 1-31 మరియు కావలివాని ఉద్యమం యెషయా గ్రంథము 62వ అధ్యాయం 6-12. శేషము ద్వారా దానియేలు, ముగ్గురు స్నేహితులు మరియు ఎస్తేర్ వీటిని తమ జీవితకాల ఒడంబడికలుగా భావించి బబులోనుకు వెళ్ళినప్పుడు ప్రపంచ సువార్తీకరణకు తలుపులు తెరుచుకున్నాయి. 4 అపోస్తలుడైన పౌలు. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 1వ వచనము, 18వ అధ్యాయము 4వ వచనము, 19వ అధ్యాయము 8వ వచనము. పౌలు ప్రపంచ సువార్తీకరణను తన జీవితకాల ఒడంబడికగా కొనసాగించాడు మరియు శేషమును పెంచాడు. సమాజ మందిరాలలో అతడు క్రీస్తు యొక్క ఆవశ్యకతను బోధించాడు. సరైన ప్రార్థన మరియు దేవుని రాజ్యం.
శేషము తమ చదువుల గురించి, భవిష్యత్తు గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దేవుడు ఇచ్చిన వారి జీవితకాల సమాధానాలను కనుగొనడం ద్వారా ఇప్పుడు వారికి జరిగే ప్రతీదీ ప్రక్రియలో ఒక భాగమని వారు గ్రహిస్తారు. అందుకే అన్ని అవశేషాలు ప్రార్థనను పునరుద్ధరించడానికి మరియు వారి జీవితకాల సమాధానాలను కనుగొనడానికి నిర్దిష్ట సమయమును కలిగి ఉండాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, దయచేసి మీ విషయాలు మీరు వారికి ఏమి అందించారో తెలుసుకొనుటకు శేషమునకు సహాయం చేయండి మరియు మీరు ఇచ్చిన జీవితకాల సమాధానాలను వెతకడానికి వారికి సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.